కూటమి ప్రభుత్వం విద్యార్థులకు తగు న్యాయం చేయలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం దగాను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు Tirupati జిల్లా కలెక్టరేట్ వద్ద విద్యార్థులు, తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమంలో భాగంగా నిరసన తెలిపి కలెక్టరేట్ వద్దకు వచ్చి వినతిపత్రం సమర్పించారు. కలెక్టర్కు వినతిపత్రం సమర్పించిన అనంతరం నిరసన తెలుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక డబ్బులు లేవంటూ ప్రజలను మోసం చేస్తున్నారని భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే మెగా డిఎస్సి అని చెప్పి మోసం చేశారన్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలను తీసుకువస్తే కూటమి ప్రభుత్వం అందులో ఐదింటిని వెనక్కు పంపేసిందని ఆరోపించారు. పన్నెండు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసి వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఏప్రిల్ త్రైమాసికకు సంబంధించి మేకు సంబంధించిన త్రైమాసికకు సంబంధించిన బకాయిలన్నీ కూడా అందివ్వబోతే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసి దాన్ని కట్టడి చేసినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్న డిసెంబర్ వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మొత్తం కేవలం ఏడు వందల కోట్ల రూపాయలే. కానీ వాళ్లకు చేరాల్సింది నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, ఏడు వేల వంద కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు ప్రతి సంవత్సరము ఉండాల్సిన దానికంటే కూడా, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దానికంటే కూడా అతి తక్కువగా కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ బడ్జెట్లో వాళ్ళు కేటాయించటం జరిగింది. ఈ కేటాయింపులు కూడా పక్కదారులు మళ్లించేటువంటి అవకాశం ఉంది. దాదాపు ఏడు వేల వంద కోట్ల రూపాయలు అవసరమైతే రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఏ మూలకు సరిపోతుంది? ఇలా డాక్టర్లు, ఇంజనీర్లు కావాలనుకుంటున్నటువంటి పిల్లలంతా కూడా ఈ రోజున ఆ కళాశాలలు మానివేసి రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి దాపురించింది. దాపురించటానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి చేస్తున్నటువంటి ఈ మోసానికి, ఈ దాష్టీకానికి, ఈ ప్రజా వ్యతిరేక చర్యలకి ఈ రోజున మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల ముందర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దగాను కలెక్టర్ గారికి నివేదించటం జరిగింది.